రుద్రాక్షలు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపంగా భావిస్తుంటారు హిందువులు. జీవితంలో ఆనందం, శాంతి సమకూరాలంటే గ్రహాలను శాంతింపజేయడానికి చాలామంది రుద్రాక్షలను ధరిస్తారు. రుద్రాక్షలు పవిత్రమైనవి, శక్తివంతమైనవి, మహిమాన్వితమైనవి. కానీ సరైన నియమాలు పాటించకుండా రుద్రాక్షను ధరిస్తే మేలుకు బదులు కీడు సంభవిస్తుందని అంటుంటారు. వీటిని ధరించడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయట. తీవ్రమైన మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు రుద్రాక్షలను ధరిస్తే వారి సమస్యలు తొలగిపోతాయట. అందుకే రుద్రాక్ష ధరించడానికి అనేక నియమాలు, నిబంధనలు ప్రాచీన గ్రంథాల్లో పేర్కొన్నారు. వీటి గురించి సరిగ్గా తెలుసుకొని అప్పుడే రుద్రాక్షను ధరించాలి. గ్రంథాల ప్రకారం రుద్రాక్షను శుద్ధి చేసి పవిత్రం చేసిన తరువాత మాత్రమే పట్టుకోవాలి. రుద్రాక్షలో దాదాపు 21 రకాలున్నాయి. ఏకముఖి రుద్రాక్ష చాలా అరుదైనది. ఒకరి రుద్రాక్షను మరొకరు పట్టుకోకూడదు. రుద్రాక్షను ఎల్లప్పుడూ బంగారం, వెండి, పట్టు లేదా పత్తి దారంతో కట్టాలి. చాలామంది ఒకటి కంటే ఎక్కువ రుద్రాక్షలను ధరిస్తుంటారు. అలాంటప్పుడు రుద్రాక్షలు ఒకదానికొకటి అంటుకోకుండా ముడివేయాలి. రుద్రాక్ష ధరించిన వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, మిరియాలు మొదలైన వాటిని తినకూడదు. ఈ నియమాన్ని ప్రతిరోజు పాటించలేకపోయినా కనీసం ప్రతి సోమవారమైనా పూర్తిగా శాకాహారంగా ఉండాలి. రుద్రాక్షను ధరించిన వారు ప్రతిరోజు శివుణ్ణి ధ్యానించడం మంచిది. ప్రతి సోమవారం ప్రదోష సమయంలో శివాలయాన్ని దర్శించి శివుని తలపై నీరు పోసి రుద్రాక్షను పట్టుకుంటే శుభ ఫలితాలను ఇస్తుందట.